అందరికీ నమస్కారం. ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించాలి అంటే ముఖ్యంగా 12 రాసుల వారు తప్పకుండా చదవాల్సిన మంత్రాలేంటో మనం తెలుసుకోవాలి. అయితే ఏ పనైనా సరే మొదలుపెట్టబోయే ముందు ఈ చిన్న మంత్రాలని భక్తితో 9 సార్లు చదివినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మొదలుపెట్టబోయే పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇక ఆ మంత్రాలేంటో తెలిసేసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే రాసులలో మొదటిది మేషరాశి. మేషరాశి వారు ఓం హం హనుమతయే నమః అనే మంత్రాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఆ తర్వాత వృషభ రాశి వారు ఓం మహాలక్ష్మే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశి వారు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత సింహరాశి. ఈ రాశి వారు గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఆ తర్వాత కన్యారాశి. ఈ రాశి వారు కూడా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత తులారాశి వారు. తులారాశి వారు శ్రీ సూక్తాన్ని పఠించడం చాలా మంచిది. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఓం శ్రీ విష్ణవే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత ధనుస్సు. ధనుస్సు రాశి వారు ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. తర్వాత మకరం. మకర రాశి వారు ఓం సం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వారు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. తర్వాత మీనం. మీనరాశి వారు ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ 12 రాసుల వారికి కూడా చెప్పబడిన ఈ మంత్రాల్ని భక్తితో ఏ పనైనా సరే మొదలు పెట్టబోయే ముందు పఠించడం వలన ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.